Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
దాదాపు ఫౌండర్స్ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నది. దానిలో భాగంగా ముందు పార్కింగ్ కోసం అని చెప్తే ఇక్కడ ఉన్న కూరగాయల మార్కెట్ వారు మాకు సహకరిస్తలేరు. ఇటు విషయంలో గవర్నమెంట్ వారు దేవాలయంకు సహకరించి వారిపై చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. జగిత్యాలో నడిబొడ్డున ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇది 13 ఎకరాల చిల్లర ఉన్నటువంటి స్థలం. దీన్ని, గుడిని కాస్త మెల్లిమెల్లిగా నెమ్మదిగా గుడికి వచ్చే భక్తులు ఎక్కువ రావడం వల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అది మార్కెట్గా మారిపోవడం జరిగింది. దాన్ని కాస్త ఈరోజు ప్రభుత్వం చొరవ తీసుకొని మార్కెట్ను ఇక్కడి నుంచి వెళ్ళి రైతు బజార్కు తరలించి మార్చడం జరిగింది. అయినా కూడా ఇక్కడ మార్కెట్ ఇట్లనే ఉంది, ఇట్లనే కొనసాగుతూ భక్తులకు చాలా ఇబ్బందికరంగా కనీసం చెప్పులు కూడా విప్పుకోకుండా, అంటే స్థలం లేకుండా చేసేసారు పూర్తి స్థాయిలో. వెహికల్స్ పెట్టుకోరాదు, చెప్పులు ఇప్పుకోరాదు. వస్తుంటే దారిలో అంటే మడి మీద వస్తుంటారు, చాలామంది మడి మీద వస్తుంటారు, వచ్చే పరిస్థితి లేనటువంటి పరిస్థితి. కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా మనం ఏది ట్యాప్స్ కూడా పెట్టుకోలేని పరిస్థితి. ఈ పరిస్థితిని స్థానిక ప్రభుత్వానికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ని తరలించడం లేదు. కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకొని వెంటనే ఇక్కడ గుడికి ఎలాంటి అంతరాయం లేకుండా, గుడికి ఇబ్బంది కాకుండా గుడికి సౌకర్యం కల్పిస్తూ చెప్పులు ఇప్పుకునేలాగా, కాళ్ళు కడుక్కునేలాగా, వెహికల్స్ పార్కింగ్ చేసుకునేలాగా భక్తులకు సౌకర్యం కల్పించాలని ఇక్కడ ఉన్న భక్తులను, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
లక్ష్మీ వెంకటరమణ గోవిందా! లక్ష్మీ వెంకటరమణ గోవిందా! లక్ష్మీ వెంకటరమణ జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా! గోవిందా!
ఒక టవర్ వద్ద 20 నుంచి 20-30 వేల రూపాయలు దుకాణం కిరాయి తీసుకొని వ్యాపారుడు వర్తకం చేస్తూ మోరి కంటే బయట పెడితే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి దాన్ని చెత్త సామాన్లలో వేసుకొని 5,000 నుంచి 10,000 రూపాయల వరకు ఫైన్ వేస్తున్నారు. ఇక్కడ మార్కెట్లో రేకుల షెడ్డు లక్షలకు లక్షలు పెట్టి ఖర్చు పెట్టి అక్కడ మార్కెట్ పెట్టుకోవాలని పెట్టిర్రు. కానీ అదే బయట పెడుతున్నారు. ఒక ముసలోడు వచ్చేసి కింద కొనాలంటే కష్టమవుతుందని వాళ్ళ గద్దెలు కేటాయించబడ్డది. రైతు బజార్ మార్కెట్ చేయబడ్డది. అక్కడ బీట్ మార్కెట్లో కూడా ఒక మార్కెట్ కట్టడం మరి జరిగింది. దాన్ని కూడా త్వరలోనే ప్రభుత్వము ప్రారంభిస్తుంది. కాకపోతే వీళ్ళు గద్దెలను అన్ని వదిలేసి ముందుకొచ్చేసి రోడ్డు మీద పెట్టేస్తున్నారు. ఇక్కడ మార్కెట్లో రోడ్డు మీద పెడితేనో దానికి ఎలాంటికి ఎవరికి చర్యలు తీసుకునేది లేదు. అదే ఒక వ్యాపారస్తుడు మాత్రం మార్కెట్లో పెట్టేసి రోడ్డు మీద వస్తే ఒక బండి పార్కింగ్ చేసి అక్కడ పెట్టిపోతే 500 ఫైన్. ఇక్కడ బండి పెట్టేందుకు ప్లేస్ లేదు, రానిచ్చేందుకు ప్లేస్ లేదు. ఇది మార్కెట్ ఉన్నది ఎందుకు? మార్కెట్లో కొనాలి సౌలతు, అది కొనేంత మళ్ళీ మేమే ప్రజలమే. కాకపోతే వాళ్ళకు సౌలతు ఇచ్చిర్రు. రేకుల షెడ్ల కింద మాత్రమే కూరగాయలు ఎవరైనా అమ్ముకోవాలి. వారికి పర్మిషన్ ఇచ్చిన కాడ మాత్రమే అమ్ముకొని పర్మిషన్ లేని కాడ తీసేయాలి. వీళ్ళకి ఇట్లా పర్మిషన్ ఇచ్చేస్తే మాకు జగిత్యాల్లో దుకాణాలు మొత్తం మేము రోడ్డు మీద సామాన్ పెట్టుకోవడానికి మాకు కూడా పర్మిషన్ ఇవ్వండి.
ఈరోజు ఇక్కడ స్థానిక పురాతన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల దుస్థితిని గమనించారు. ప్రార్థనా స్థలాల ముందు ఇతర మతస్థులు యథేచ్ఛగా వ్యాపారాలు చేస్తూ ఆ ప్రార్థనా మందిరాలకే యథేచ్ఛగా వాటి వాళ్ళ హద్దులు నిర్ణయిస్తూ ఈ విధంగా వ్యాపారాలు చేయడం. భక్తులు వస్తే పరిశుభ్రంగా భక్తులు వస్తే ఒక భక్తులు ఇంకొకరికి, ఒకరు స్నానం చేయకొస్తున్నారు, ఒకరు స్నానం చేసి వచ్చిన భక్తులను తగలడము, పరిశుభ్రంగా వచ్చిన భక్తులు కనీసం దర్శనం చేసుకునే అవకాశం కూడా లేదు. చెప్పులు గర్భగుడికి ఎదురుగా విడిచిపెట్టాల్సిన దుస్థితి. అత్యంత పురాతనమైన ఒక 70 సంవత్సరాల ఆలయానికి దుస్థితి ఉంటే జగిత్యాల పట్టణ హిందూ ప్రజలందరూ గమనించండి. ఈవోకి ఇవాళ నివేదన చేసినాం, ఖచ్చితంగా దేవాలయం ముందు ఎలాంటి వ్యాపారాలు చేయడానికి విలువ లేదు. ఖచ్చితంగా కేటాయించిన స్థలంలో మాత్రమే వ్యాపారం చేయాలి. లేకపోతే ఖచ్చితంగా మేము దీని గురించి మేము ప్రత్యక్షంగా రంగంలో దిగాల్సి వస్తుంది. మేము చట్టాన్ని గౌరవిస్తాం కాబట్టి ఖచ్చితంగా చెబుతున్నాం, దేవాలయాల ముందు ప్రదేశాన్ని భక్తులకు మాత్రమే కేటాయించాలి, భక్తులు మాత్రమే వాడుకునే ఏర్పాట్లు ప్రభుత్వం చేయాలి. దేవాలయాలు అంటే వ్యాపార అడ్డాలు కాదు, వ్యాపారాలు చేయడానికి అనుమతించము. అదే వేరే మతాల ప్రార్థనా స్థలం ముందు వ్యాపారం చేయడానికి అనుమతిస్తారా? ఇయ్యరు. ఇదేనా సెక్యులరిజం? సెక్యులరిజం పేరు మీద దేవాలయాలు కానీ హిందువులు అన్ని ప్రతి విషయంలో నిత్య దోపిడీ చేస్తున్నారు. వాడు ఖచ్చితంగా మళ్ళొకసారి ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు ఈ విధంగా వ్యాపారాలను అనుమతించవద్దని స్థానిక అధికారులను ఈవో గాని ఈరోజు నివేదించడం భక్త మండలి అందరం తరపున. కాబట్టి ఎంత తొందర వీలైతే అంత తొందర చర్యలు తీసుకోవాలని ఈ భక్త మండలి తరపున కోరుతున్నాం.
గోడకేందండి అంటే పార్కింగ్ అంతా.
ఏదడ్డం ఉంది?
ఏంటి అడ్డం ఉంది? ఏంటిది? ఏంటి అడ్డం ఉంది?
ఇదంతా పార్కింగ్ బాగా చెప్తున్నారు కదా, ఇదంతా పార్కింగ్.
నువ్వు ఏదంటున్నావు అంటే ఏముంది అంటున్నావు?
ఏ పెద్ద గుడి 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 దేవస్థానం గురించి మాట్లాడుతున్నాం.
అంగడి దేవస్థానం ఇది, గుడి భక్తులది దేవస్థానం.
మార్కెట్ లేదు ఇక్కడ, గుడి ఉంది ఇక్కడ, ఇక్కడ గుడి ఉంది,
మార్కెట్ లేదా? మార్కెట్ ఉన్నదా?
దేవస్థానం దేవస్థానం ఉంది, వ్యాపారం చేసుకుంటే మళ్ళీ రివర్స్ మాట్లాడతావు నువ్వు.
దేవస్థానం ఉంది ఇక్కడ, మార్కెట్ లేదు. మార్కెట్ మార్చిర్రు
మార్కెట్ హోల్సేల్ మార్కెట్, చిల్లర మార్కెట్ ఇది.
తీసేయి
కావచ్చు, ఇక్కడ ఉండద్దు.
చిల్లర మార్కెట్ దేవస్థానం మాట్లాడతావా మీకు?
గుడి ముంగ
తీసేయి, అక్కడ గుళ్ళకి ఇబ్బంది అవుతుంది భక్తులకు.
మాది కాదు అది.
ఇది నీ తీసేయి, మా సంగతి మేము చూసుకుంటాం. నీ తీసేయి, అవి తీసేయి, అదే తీసేయి, ఆయన నువ్వు తీసేయి.
ఎవరు మాది లేవు కాదు.
మమ్మల్ని బెదిరిస్తున్నావా ఇక్కడికి వచ్చి?
ఎవరు బెదిరించారు?
ఇప్పుడు ఏమంటున్నాను?
మరి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఎవరు మాట్లాడతారు మరి? ఏమంటున్నావు మరి?
మమ్మల్ని బెదిరిస్తున్నావా?
నీకు ఎవరు బెదిరించారు? ఏమన్నా నీకు ఇప్పుడు?
అమ్మ నువ్వు ఎందుకంటున్నావు మరి ఆ మాట? పెద్ద మనిషి నువ్వు దాకా క్లియర్ అయ్యి అంతే.
పైపు అది నల్ల కనెక్షన్ ఉన్నది అది.
అది మేము చూసుకుంటాం, నీకు సంబంధం చేయి.
वो बात नहीं बोल रहे जी, वो पूरा उस पर तागा डाल के है नहीं, तागा नहीं है वो क्या। భక్తులారా, మీరందరూ కూడా ఈ ఇబ్బందికరంగా ఉన్నటువంటి సన్నివేశం జరుగుతుంది. రక్షించాలి, రక్షించాలి, రక్షించాలి. మన గుడిని, మన గుడిని మనమే కాపాడుకుందాం. మన గుడిని, మన గుడిని, గుడి పవిత్రతను, గుడి ముందుగా ఉన్నటువంటి స్థలాలు, అన్యక్రతమైనటువంటి స్థలాలను, గుడి ముందుగా ఉన్నటువంటి అన్యక్రతమైనటువంటి స్థలాలు, షాపులను, ఆక్రమించినటువంటి షాపులను, గుడి స్థలాలను ఆక్రమించినటువంటి షాపులను, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. भारत माता की जय, भूमि की जय, काशी विश्वनाथ की जय, गौ माता की जय, गंगा माता की जय, जय श्रीराम। धर्म का जय हुआ ना धर्म का नाश हुआ।
దేవాలయం మార్కెట్ జగిత్యాల్లో ముందుగా మనం స్థలాన్ని కాపాడుకోవాలని మేము బారికేడ్లు పెట్టినాము. ఆ బారికేడ్ల పైన ఏవైతే షాపులు ముందున్నాయో వాళ్ళు కూరగాయలు, పెట్టెలు అన్నీ పెట్టి అట్లనే మనపై దౌర్జన్యం చేస్తున్నారు, ఇది మా జాగా అని. దానికోసమని ఈ ధర్నా చేస్తున్నాము. జై భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.